హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్త రూల్స్ అని ఇచ్చారు ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ కనుక మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై నాలుగు కొత్త రూల్స్ అని ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ వీడియోలకు వెళ్దాం. ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్త రూల్స్ అవేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కేవైసీ లేని ఫాస్టింగ్లు డియాక్టివేట్ కానున్నాయి. అంటే కేవైసీ చేయనివి ఫాస్టింగ్ కార్డులు డియాక్టివేట్ కానున్నాయని ఇచ్చిండ్రు. హోమ్ లోన్లపై ఎస్బీఐ అందిస్తున్న వడ్డీ రాయితీ ఆఫర్ ఈ నెల ముప్పై ఒకటితో ముగియనుంది. నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద పెట్టుబడి పెట్టిన నిధులను పాక్షికంగా విత్డ్రా చేసుకోవడానికి నిబంధనలు ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఫిబ్రవరి ఒకటి నుంచి బెనిఫిషియరీ వివరాలు ఇవ్వకుండానే అకౌంట్ నంబర్, ఫోన్ నంబర్తో ఐదు లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేయవచ్చు ఫ్రెండ్స్. అర్థమైందిగా ఫ్రెండ్స్? వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. లాంగ్ వీడియో చేసి లాంగ్ వీడియో ఎవరు చూడడం లేదు, షార్ట్గా చేసిన ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ఉంటాం. Please do subscribe more updates. Thank you.